తెలుపు రంగు గుగ్గిలంను వాడితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీని దూరం చేసుకోవచ్చు. ప్రతి శుక్రవారం, మంగళవారం, శుభదినాలు, పండుగల సమయంలో తెలుపు గుగ్గిలాన్ని వాడటం ఎంతో మేలు చేస్తుంది. తెల్ల గుగ్గిలం అనేది చిన్న క్రిస్టల్ పొడిలా ఉంటుంది. పూజా దుకాణంలో ఇది లభిస్తుంది. దీనిని సాంబ్రాణి పొడితో కలిపి సాధారణ ధూపంలా వాడితే ఇంట్లో శుభ ఫలితాలు చేకూరుతాయి. అలాగే నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తి ఈ గుగ్గిలానికి ఉంది. గుగ్గిలం అనేది సాంబ్రాణి మాదిరిగానే చెట్ల నుంచి సేకరించే సుగంధ వస్తువు. గుగ్గిలంలో రెండు రకాలున్నాయి. ఒకటి తెలుపు రంగులో ఉంటుంది, రెండోది నలుపు రంగులో ఉంటుంది. శతాబ్దాలుగా తెల్లని గుగ్గిలాన్ని ధూపంలా వాడుతూ ఉన్నారు మన పెద్దలు. తెలుపు గుగ్గిలాన్ని వాడటం ద్వారా ఇంటి నుంచి ప్రతికూల శక్తులు తొలగిపోయి సానుకూలత ఏర్పడుతుందని విశ్వాసం. దేవతలతో పాటు ఇంట్లోని అన్ని ప్రాంతాల్లో గుగ్గిలంతో సాంబ్రాణి వేయవచ్చు. ముందుగా దేవుడికి ధూపం వేసి ఆపై బాల్కనీలతో పాటు ఇంటిలోని అన్ని గదులకు, మంచాల కింద, తలుపుల వెనక తీసుకువెళ్లవచ్చు. అల్మారా లోపల కూడా చూపించవచ్చు. గృహాలు, కార్యాలయ స్థలాల నుంచి ప్రతికూల శక్తిని తొలగించడానికి దీన్ని వాడవచ్చు. కనీసం నెలకు ఒక్కసారైనా ఇంట్లో తులసి పూజ చేయడం దృష్టి లోపాలను దూరం చేస్తుంది. అలాగే మాంత్రిక ప్రభావాన్ని తగ్గించాలి అంటే ఈ గుగ్గిలాన్ని వాడటం మంచిదని ఆధ్యాత్మిక పండితులు సెలవిస్తున్నారు.